గారికి, అదేవిధంగా మీరందరికీ తెలుసు, కృష్ణన్న 50 సంవత్సరాల నుంచి బీసీ పోరాటం చేస్తున్నాడు. మరి అందరు కూడా అనుకున్నారు, అన్న పార్టీ మారుతుండు, పార్టీ మారుతుండు అని. ఇప్పుడే చెప్పారు, పార్టీ విషయం కాదు అక్కడ. అక్కడ జరుగుతున్నది ఏంది? బీసీలకు న్యాయం కావాలి, బీసీలకు న్యాయం ఏ విధంగా జరుగుతుంది అనే విధంగా మరి ఆయన కొందరు చాలా మంది మాట్లాడారు. ఈ రోజు మరి బీసీలకు ఇంత న్యాయం జరిగిందంటే మరి కృష్ణన్న చేసిన దానికోసం, కృష్ణన్న కొరకే ఈ రోజు బీసీలకు న్యాయం జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఎవరు కూడా కని విని ఎరగని విధంగా మన ఆర్ కృష్ణన్నని మనం అందరం బీసీ సంఘాలు పెద్ద ఎత్తున సన్మానించుకోవాలి, మనందరి బాధ్యత అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి కులగణన గురించి చాలా మంది చెప్పారు. ఇప్పుడు ఎన్నో విషయాలు చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఏంది, బీజేపీ ఏంది, మరి మిగతా పార్టీలు ఏందని చెప్పారు. కాబట్టి బీసీ నాయకుడు మరి మోడీ గారు అడుగుతున్నా కానీ అన్న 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 విధంగా మరి కృష్ణన్న గారిని అడ్డం పెట్టి కృష్ణన్న గారి పేరుతో మనకు కులగణన జరిగింది. ఈ రోజు కులగణన జరిగిందంటే ఒక ఆర్ కృష్ణయ్య గారి జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, పెద్ద ఎత్తున కృష్ణన్నకు మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బీసీ.